ఫలించాలి. కాబట్టి నీవు నేను ఏసయ్యకి మనము ప్రియమైన శిష్యులుగా ఉండాలంటే మనం ఎలా ఉండాలా? ఫలించే వారముగా ఉండాలి. ఎలా ఉండాలమ్మా? ఫలించే వారముగా ఉండాలి, ఫలించాలి, ఫలాలు ఉండాలి. తర్వాత మనము రెండవది ప్రకటించుట. రెండవది ఏంటి? ప్రకటించుట. ఏసయ్యకి శిష్యులుగా నువ్వు ఉండాలంటే, శిష్యురాలుగా నువ్వు ఉండాలంటే, శిష్యులుగా నువ్వు నేను ఉండాలంటే ఆయన వాక్యాన్ని మనం ప్రకటించాలి. ఏదో ఒక అవకాశం, మనం చేసే ప్రతి పని, ఏ ఎక్కడైతే మనం ఏ స్థలంలో అయితే ఉన్నామో ఆయన ఆలోచనలు కలిగి ఉండాలా, ఆయన మాటలు మనం ప్రకటించాలా. నేను మా కాలేజీలో కూడా కొంతమంది పిల్లలు ఉంటే అప్పుడు చాలా ఫ్రీడమ్ ఉన్నది. ఏదో ఒక విధంగా దేవుని మాట వాళ్ళకు ప్రకటింపజేసి దేవుని మాట వాళ్ళకు వినిపించాను. కాబట్టి మన బాధ్యత ఏంటి? యేసయ్య శిష్యుడిగా నువ్వు ఉన్నావంటే రెండవదిగా ఆయన వాక్యాన్ని నిరంతరం ప్రకటించాలి. అది శిష్యులకు ఉన్నటువంటి మరొక లక్షణం. యేసయ్య.